హలో అండి అందరికీ. ఈరోజైతే మా ఇంట్లో అన్నం వడియాలు చేస్తున్నాము. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే కొంచెం అన్నం తీసుకున్నాము. మనకి ఎంత ఇష్టమైతే అంత అన్నం తీసుకోవచ్చు. అందులో ఫ్లేవర్ కోసం కొంచెం వాము అనమాట, వాము వేసుకున్నాను. అలాగే జీలకర్ర వేసుకున్నాను. అలాగే కారం కోసం 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెక్కలు కూడా కొంచెం వేసుకున్నాను. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత దాన్ని చేత్తో కూడా కలిపేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసుకున్నాను. మరీ అంత మెత్తగా కాకుండా జస్ట్ కొంచెం అక్కడక్కడ అన్నం ఉండేలా ఉంటే సరిపోతుంది. సో మిక్సీ వేసుకున్నాక 2 ప్లేట్స్ అయితే తీసుకున్నాను నేను. ఆ ప్లేట్స్కి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ని కొంచెం అలా స్ప్రెడ్ చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ అన్నము అంటుకుపోతుంది అనమాట. అలా అంటుకుపోకుండా ఇలా అయితే ఆయిల్ అయితే రాసేసుకున్నాను. ఇప్పుడు ఈ అన్నంని చిన్న చిన్న మనకు నచ్చినట్టు అనమాట. నేనైతే చిన్న చిన్నవి పెట్టుకున్నాను. ఎందుకంటే పెద్ద పెద్దవి అయితే సరిగ్గా ఎండవేమో అని చెప్పేసి చిన్నవి పెట్టాను. నాకు ఇది ఎందుకు గుర్తొచ్చింది ఇప్పుడు సడన్గా అంటే, చిన్నప్పుడు అనమాట ఇంట్లో అన్నం మిగిలిపోతే మా అమ్మ అన్నం వేస్ట్ అవ్వకుండా ఇలా వడియాలు చేసేదన్నమాట. సో మళ్ళీ ఇంట్లో అన్నం ఎప్పుడూ అన్నం మిగిలిపోతుంటుంది. ఈరోజు మళ్ళీ చూసేసరికి ఒకసారి అది ట్రై చేద్దామని చేశాను అనమాట. ఇంకా మా ఇంట్లో అయితే అబ్బో ఎంత మంచి పని చేస్తున్నావు, వేస్ట్ అయిపోకుండా అన్నాన్ని ఎలా చేస్తున్నావు అని అన్నది. మీకు కూడా ఇది నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో మా పూజ ఉంది కదా, ఎండలో ఆరబెట్టడానికి వెళ్ళింది. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు ఒక్క వీడియో నచ్చినట్లయినా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు, సరేనా? ఇదిగోండి మా పూజ ఉంది కదా, కాకులు రాకుండా అలా కొడుతుందన్నమాట. <laughs> Okay, bye.